హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. మరో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను.
ఇవాల్టి స్పెషల్ వచ్చేసి.
మన మంతెన సత్యనారాయణ గారు చెప్పిన ఆయిల్ లేకుండా పుల్లటి మజ్జిగతో క్యాప్సికమ్ ఫ్రై ఎలా చేసుకుందామో చూపిస్తాను రండి. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world. Like, share, subscribe అండి. ఇప్పుడైతే నేను ఒక బాండీ తీసుకున్నాను, సిమ్లో పెట్టానండి. ముందుగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్న క్యాప్సికమ్ వేసుకున్నాను. దాంట్లో అయితే నేను చిన్న గ్లాస్లో సగం మజ్జిగ పోసుకొని ఒక నిమ్మకాయ పిండేసుకున్నాను. వీటిని బాగా ఒకసారి కలుపుకొని ఒక మూత పెట్టుకొని సిమ్లోనే ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ బాగా ఉడకపెట్టుకోవాలండి. కలుపుకున్నాను కదా, మూత పెట్టుకుందాము. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మధ్యలో తీసి చూశాను, చూడండి బాగా ఇంకిపోతూ, మీరు గమనించినట్లయితే ముక్క కూడా సగం మగ్గిపోయింది. ఆ కలర్ షేడింగ్ అనేది మీకు అర్థమవుతుందన్నమాట. మళ్ళీ నేను ఒకసారి పెట్టేసుకొని మూత పెట్టేశాను. ఈలోపు అది బాగా మనకి మజ్జిగలోనే బాగా వేగుతూ ఉడుకుతూ ఉన్నప్పుడు ఇంకొక బాండీ పెట్టేసి సిమ్లో పెట్టుకొని ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు, నాలుగైదు ఎండుమిర్చి, గుప్పెడి కరివేపాకు, అంతే అండి. వీటిని బాగా వేయించేసుకోవాలి, పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుంటే, ఆయిల్ లేకుండా. అసలు ఇవాళ వంట కాన్సెప్టే ఆయిల్ లేకుండా చేసుకుందామని. వీటిని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని చల్లారి పెట్టుకునేసరికి మనం పోసుకున్న మజ్జిగలో ముక్కలు బాగా ఉడికి మగ్గిపోయాయి చూడండి. మజ్జిగ కూడా బాగా ఇంకిపోయింది. ఇప్పుడు మనం ఇందాక వేయించిన పౌ ఇంగ్రీడియంట్స్ని మిక్సీ వేసిన పౌడర్ అండి ఇది. ఇది వేసుకున్న తర్వాత టేస్ట్ కోసం నువ్వుల పొడి కూడా వేసుకుంటారు. నేనైతే నల్ల నువ్వులు ఉంటే నల్ల నువ్వులు వేసుకున్నాను. మీకు నల్ల నువ్వులు ఇష్టం లేకపోతే తెల్ల నువ్వులు వేసుకోవచ్చు. టేస్ట్ అయితే ఆస్టీ సేమ్ ఒకటే ఉంటుందండి, తెల్ల నువ్వులైనా నల్ల నువ్వులైనా, కానీ కొంచెం కలర్ తేడా ఉంటుంది అంతే. దీన్ని బాగా కూరలో కలిసిపోయేంత కలుపుకుంటే సరిపోతుంది. చుక్క నూనె లేకుండా పుల్లటి మజ్జిగతో క్యాప్ ఆరోగ్యకరమైన క్యాప్సికమ్ ఫ్రై ఎలా ఉందో ఒక్కసారి ట్రై చేసి కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బాయ్ అండి.